Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో చీర కుచ్చుల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా సులువుగా ఇంట్లోనే ఎలా కట్టుకోవాలనేది చూసేద్దాము. సో అంతకంటే ముందు బిగినర్స్ కోసం అయితే నేను ఒక వీడియో చేశానండి. సో సిల్క్ థ్రెడ్ని సింపుల్గా ఎలా చుట్టుకోవాలి, ఎలా గమ్ చేసుకోవాలి, మనం కుచ్చుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అవన్నీ కూడా నేను వీడియో చేశాను. సో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి బిగినర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి చూడండి, ఓకేనా. ఎగ్జామ్ ప్యాడ్కి మనము సిల్క్ థ్రెడ్ని ఇలా వరుసలు చుట్టుకుంటాం కదా, కేవలం 60 వరుసలు మాత్రమే చుట్టుకోవాలి, ఓకేనా. 60 వరుసల దారాన్ని ఇలా గమ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పెద్ద సైజు నీడిల్ ఒకటి తీసేసుకోవాలి. మనం తీసుకున్న ఈ సిల్క్ దారం అనేది సూదిలోకి ఎక్కించుకునేలాగా మనం గమ్ చేసుకోవాలన్నమాట. అంటే వెడల్పుగా గమ్ చేసుకోవాలి. అలాగే ఇలా పెద్ద పూసలు ఒకటి తీసుకున్నాను నేను డిజైన్ చేసుకోవడానికి. ఇక్కడ మనము నీడిల్లోకి సిల్క్ థ్రెడ్ని ఎక్కించేసుకున్నాం కదా, దాన్ని ఇలా శారీకి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కుచ్చుకి కుచ్చుకి మధ్యలో గ్యాప్ కూడా నేను 1.5 ఇంచ్కి మార్క్ చేసుకున్నానండి. ఇలా ఇప్పుడు పూసను ఎక్కించేసుకోవాలి. మనం పెద్ద సైజు పూసలు తీసుకున్నాం కదా, ఆ పూసల్ని ఇలా ఎక్కించేసుకొని ఇప్పుడు కుచ్చుని టై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనకు 60 వరుసలు దారం చుట్టేసుకుంటే మనం ఇలా పెట్టుకున్నప్పుడు 120 వరుసలు కుచ్చు అనేది వస్తుంది, ఓకేనా. ఇప్పుడు మనము ఇక్కడ జరీ దారంని సూదిలోకి ఎక్కించేసుకొని ఇక్కడ కుచ్చుని టై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు ఇలాంటి డిజైన్ అనేది సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు మనము. చాలా సులువు అండి, మనము కుచ్చులు అనేవి కట్టుకోవచ్చు. ప్రీవియస్గా నేను వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి జరీ దారంతో మనం కుచ్చు ఎలా టై చేసుకోవాలన్నది. ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి డైరెక్ట్గా మనం శారీకి సిల్క్ దారంని ఎక్కిచ్చేసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కావాల్సింది పెద్ద సైజు పూసలు ఒకటి, అలాగే మనకు సిల్క్ దారాన్ని ఎక్కిచ్చేసుకోవడానికి నీడిల్, ఈ రెండు సరిపోతాయి మనకు. ఇవన్నీ మనం ఉంటే మనము ఈజీగా చీరకు అనేవి కుచ్చులు అనేవి వేసేసుకోవచ్చు. ఈ విధంగా జరీ దారంతో టై చేసుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చు మనకి ఎంతైతే పెట్టుకుంటామో అక్కడికి కట్ చేసేసుకోవాలి. మనము కుచ్చు కూడాను ఒక 1 ఇంచ్ కుచ్చు పెట్టేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది, ఓకేనా. ఇలా అన్నమాట. ఈ విధంగా మనం కుచ్చు ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, చాలా సింపుల్గా మనము కుచ్చు అనేది రెడీ చేసేసుకున్నాము. మనం సిల్క్ థ్రెడ్కి గమ్ పెట్టి అంటించడం కూడాను ఇలా వెడల్పుగా అంటించుకోవాలండి. సో ఈ విధంగా అనమాట. ఇలా అంటించుకుంటే మనకు సూదిలోకి ఈజీగా ఎక్కుతుంది అనమాట, ఓకేనా. 60 వరుసల దారాన్ని ఇలా అంటించేసుకోవాలి. సో ఇలా అనమాట. ఇలా నేను సిల్క్ థ్రెడ్తో కుచ్చులు అయితే డిజైన్ చేశాను. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు కుచ్చుల్ని క్రోషాతో ఈజీగా అల్లుకోవడం కూడా కావాలి అంటే ఒకసారి కమెంట్ చేయండి. నేను క్రోషా డిజైన్స్ కూడా చూపించడానికి రెడీగా ఉన్నాను. ఈజీ మెథడ్లో ఎలా క్రోషా అల్లుకోవాలనేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
మనం ఎగ్జామ్ ప్యాడ్కి చుట్టుకున్న ఈ సిల్క్ థ్రెడ్ వచ్చేసి మనకు 60 వరుసలు చుట్టుకుంటాం కదా. సో ఇవి మనకు కుచ్చులు వచ్చేసి 4 కుచ్చులు వస్తాయండి. సో ఇలా అన్నమాట. మనం చీరకి నేను 1.5 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకున్నాను, మీరు 1 ఇంచు కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇలాగ మనము ఎగ్జామ్ ప్యాడ్కి దారాలను చుట్టుకుంటూ ఇలా డైరెక్ట్గా చీరకేసి కుట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు చీరకి హోల్ పడుతుంది అలా అని ఏమి ఉండదండి. సో నీట్గా వచ్చేస్తాయి, మీకు కనిపిస్తుంది కదా. సో హోల్ అనేది మనకి కనపడదు, మనం ఇక్కడ బీట్ వేస్తున్నాం కాబట్టి. సో ఈ పూసల్ని మనము సెలెక్ట్ చేసుకోవడం కూడా ఇంకా రకరకాల పూసలనే ఉంటాయి. మీరు మీకు నచ్చిన డిజైన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో జస్ట్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది అని చూపించడం కోసానికి నేను మీకు వీడియో చేశానండి. మనం ఈ డిజైన్ కోసం సపరేట్గా కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవడం ఏముండదు, డైరెక్ట్గా చీరకేసేసి ఇలా కుచ్చుల్ని టై చేసుకుంటాము. సో ఈ విధంగా అనమాట. సో మనకు చేస్తుంటే కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. చీర కుచ్చులు అనేవి మనం ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఓపిక అవసరము. సో ఇక్కడ మనము ఎగ్జామ్ ప్యాడ్కి వరుసల్ని చుట్టుకోవడమే ఎక్కువ టైం పడుతుందండి. చీరకి కుట్టుకోవడం చాలా తక్కువ టైంలో మనం చుట్టేసుకోవచ్చు. సో ఇలా ఈజీ మెథడ్లో ఉండే డిజైన్స్ అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఈ విధంగా అనమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కుచ్చుల్ని టై చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఈ జరీ దారాన్ని కనపడకుండా లోపల నుంచి మిడిల్లో నుంచి సూదిని ఇలా తీసేసుకొని కట్ చేసుకుంటే మనకు జరీ దారం పైకి కనపడదు అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా యూజ్ చేస్తూ మనం కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడు నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఫైనల్గా శారీ లుక్ ఇలా అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంది. సో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching, thanks for your support.